శ్రీ మాత్రే నమః. వారాహీదేవ్యై నమః. అందరికీ నమస్కారం అండి. కేవలం 7 రోజుల్లో అదృష్టం మిమ్మల్ని వరించబోతూ ఉందట. అదృష్టానికి మిమ్మల్ని పరిచయం చేసే ఒక మాటని తల్లి ఇప్పుడు చెప్పబోతూ ఉంది. ఆ మాట ఏమిటి అనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అమ్మ చెప్పిన మాటని ఒక్కసారి పలకటానికి ప్రయత్నం చేయండి. అదృష్టం అనేది మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీ తలుపు తీసే వరకు కూడా తడుతూనే ఉంటుంది. అలా చేసే శక్తి కలిగిన తల్లి మన వారాహి అమ్మవారు. ఆ అమ్మవారు చెప్పబోయే ఆ అద్భుతమైన మాట ఏమిటి అనేది ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకోబోతూ ఉన్నామన్నమాట. అయితే ఈ మాటని మీరు ఎప్పుడు పలకాలి అనేది కూడా నేను వివరంగా చెప్తాను. ఈ ఒక్క పదాన్ని మాత్రం మీరు పీరియడ్ టైంలో నాన్ వెజ్ తిన్నప్పుడు అస్సలు పలకరాదండి. ఎందుకంటే అమ్మ చెప్పే మాటలలో అమ్మవారి యొక్క బీజాక్షరాల మంత్రాలు అనేవి కూడా ఉన్నాయి. అటువంటి పదాలని మనం ఎలా పడితే అలా ఉన్నప్పుడు తాకటం అనేది కొంత నిషేధం అన్నమాట. అందుకోసం అనేసి శుచిగా శుభ్రంగా మనం దేవుని పూజ ఎలా చేస్తామో అలాగే అమ్మవారి మాట విన్నప్పుడు ఆ తల్లి పలకమన్న మాటని కూడా మనం అంతే చక్కగా శుచిగా ఉన్నప్పుడు పలకటం వలన అదృష్టం అనేది మన ఇంటి తలుపు తడుతుంది. కాబట్టి ఇప్పుడు చెప్పిన చిన్న ఈ ఒక్క పదాన్ని మాత్రం గుర్తుపెట్టుకోండి. అయితే ఎవ్వరూ కూడా ఎప్పుడు అండి ఎదుటివారి యొక్క చెడు గురించి, ఎదుటివారి యొక్క కష్టాల గురించి పదే పదే మాట్లాడుకోకుండా ఉండటం అనేది చాలా మంచిది. ఎందుకంటే మనం మంచి చెయ్యకపోయినా పర్వాలేదు, కానీ చెడు అనేది చేయటం వలన వాళ్ళకి చేసిన చెడు కన్నా 2-3 రెట్ల ఎక్కువ చెడు అనేది మనకి ఎదురొస్తుంది. కాబట్టి తెలిసి తెలిసి ఎవ్వరూ కూడా అలాంటి పొరపాట్లు చేయకూడదు అని మన తల్లి చెబుతూ ఉంది. తల్లి చూపులకి ఉగ్రరూపము దాల్చినా కానీ అమ్మ మనస్సు శాంతి స్వరూపమని మాట. భూమి ఎందు కానీ రాక్షసుల సంహారమునందు కానీ మన తల్లి కాలు పెట్టిన చోట విజయాన్ని పొందటమే కానీ అపజయాలని కలుగు చేయదు. అంతటి శక్తివంతమైన తల్లి మన వారాహి అమ్మవారు. ఇప్పుడు అమ్మ తెలియజేయబోయేటువంటి మాట మంత్రం ఇప్పుడు స్క్రీన్ పైన మీకు స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను. తప్పులు అనేది పోకుండా ఒక్కసారి మీరు కూడా చక్కగా పలకండి. ఎప్పుడు పలకాలి అనేది వీడియోలో క్లియర్గా చెప్తానన్నమాట. ఓం హ్రీం త్రిభువనపాలిన్యై మహాలక్ష్మ్యై అస్మాకం దారిద్ర్యం నాశయ నాశయ ప్రచురం ధనం ఏ దేహి దేహి క్లీం హ్రీం శ్రీం ఓం.
అమ్మవారి యొక్క అద్భుతమైన మంత్రాన్ని, అమ్మ చెప్పిన ఈ ఒక్క మాటని మీరు ప్రతిరోజు కూడా పడుకోబోయే ముందుగా పలికినట్లయితే 7 రోజుల్లో మీ కోరిక అనేది తీరటంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. 7 జన్మల దరిద్రాలను పోగొట్టి అదృష్టాన్ని మీ వాకిలి ముందు నిలబెట్టే శక్తివంతమైన ఈ ఒక్క మంత్రాన్ని మీరు కేవలం ఒకే ఒక్కసారి రాత్రిపూట నిద్రించే ముందు ఒక్కసారి పలికితే ఆ తల్లి మీ ఇంట కొలువు తీరి ఉన్నట్లే అనమాట. అమ్మ అంతగా చెప్పిన ఈ ఒక్క మాటని, ఈ మంత్రాన్ని మీరు అందరూ కూడా పలకటం వలన మీ ఇంటిల్ల పాది ప్రతి ఒక్కరికి కూడా అనారోగ్యాలు అనేవి దరిచేరవన్నమాట. ఆనందాలు, సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు మన ఇంట్లో ఎప్పుడూ వెల్లివిరిసి ఉంటాయన్నమాట. అంతటి శక్తినిచ్చే తల్లి మంత్రాన్ని, అమ్మ చెప్పిన ఈ మాటని ప్రతి ఒక్కరూ కూడా జపించాలని, జపించిన ప్రతి ఒక్కరికి కూడా ఎలాంటి ఇబ్బందులు అనేది కలుగరాదని నేను కూడా వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్వస్తి.